రేపు అవుతుంది అనుకుని ఇంకా రేపన్నదే ఇంకా రాదురా బాబు, అరువు రేపని గోడ మీద రాసుకున్నట్టే అని చెప్పి నిర్ధారించుకున్న సమయంలో మరి సడన్గా డీజీపీ గారిని మరి ఆ పదవి నుంచి తొలగించడం జరిగింది. మంచి పరిణామం. ఆలస్యమైనప్పటికీ అతను చేయ చేయవలసిన డ్యామేజ్ జరిగినప్పటికీ కూడా ఆలస్యంగానైనా సరే ఎన్నికల సంఘం మేల్కొనటం చాలా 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 మంచి పరిణామం. రాష్ట్ర ప్రజలందరూ ఈ పరిణామాన్ని హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నారు. మరి అలాగే ఎందుకంటే ముగ్గురు డీజీపీకి అర్హులుగా ఉన్న వాళ్ళని పంపించమన్నారు ప్యానల్. ఇమీడియట్గా బాగ్చీ గారని ఆయనకి టెంపరీగా ఫుల్ ఎడిషనల్ ఛార్జ్, అసలు ఉన్నాయనే ఫుల్ ఎడిషనల్ ఛార్జ్ నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నా. ఫుల్ ఎడిషనల్ ఛార్జ్ ఉన్న వ్యక్తి ఎన్నికల సమయంలో డీజీపీగా ఉండటానికి అర్హత లేదు. అయినప్పటికీ కూడా మరి ఇన్నాళ్ళు ఎలా కంటిన్యూ చేశారు ఈ ఎన్నికల సంఘం అనేది తీవ్ర దిగ్భ్రాంతి కలిగించే అంశం. సరే, ఏదైనా ఒకసారి మంచి జరిగినప్పుడు ఆలస్యమైనప్పటికీ మనం ఆ మంచి గురించే ఆనందంగా మాట్లాడుకోవాలి కాబట్టి అందులో భాగంగా నా ఆనందాన్ని వ్యక్తపరుస్తూ మరి ఇన్నాళ్ళు ఆలస్యమైనా మరి ఇంకా ఆరు రోజుల సమయం ఉంది. ఆఖరి నాలుగు రోజులు ఐదు రోజులు అత్యంత క్రూషియల్ కాబట్టి మరి ఎందరో చావుకు కారణమైన చీఫ్ సెక్రటరీ గారు వ్యక్తిగతంగా ఆయన మంచివాడే, నాకు మంచి మిత్రుడు. కానీ ఈ వ్యవస్థలో మరి ఇటువంటి నిర్దయుడైన ముఖ్యమంత్రి పరిపాలనలో పాపం ఆయన చేతిలో ఒక పావుగా మారినందుకు మరి కొన్ని కొన్ని విషయాల్లో మరి తప్పదు నగుబాటు. మరి జవహర్ రెడ్డి గారు ఒక కడప వాస్తవ్యుడిని మరి ఈరోజు పదమూడు మందిని అధిగమించి మరి ఆయనకి ఫుల్ ఎడిషనల్ ఛార్జ్ ఇవ్వటం జరిగింది. నేను అప్పుడే యూపీఎస్సీ కూడా కంప్లైంట్ ఇచ్చా. యూపీఎస్సీ వాళ్ళు లెటర్ రాశారు. లెటర్ రాసినప్పటికీ కూడా మరి వీళ్ళు కనీసం సరైన ప్రత్యుత్తరం కూడా ఇవ్వ పన్నెండు మందిని సూపర్ చేసి మీరు ఇచ్చిన ఇచ్చినట్టు నాకు ఒక రిపోర్ట్ వచ్చింది. You send the panel ఎన్నిసార్లు అడిగినా సరే కనీసం ఆ ప్యానల్ని కూడా అక్కడికి పంపించలేదు.
ఎందుకంటే మరి ఆయన మరి కడప వాస్తవ్యుడేనా, ఆయనకంటే సీనియర్లు మంచి వాళ్ళు లేరేనా తెలీదు. అలాగే ఐఏఎస్లో కూడా మరి ఆయన పులివెందుల వాసినే ఇంకొక ఆయన్ని తీసుకోవడం జరిగింది చీఫ్ సెక్రటరీగా జవహర్ రెడ్డి గారిని. ఇప్పుడు మొన్న వృద్ధుల్ని సక్సెస్ఫుల్గా మరి అక్కడ లాస్ట్ మంత్ ముప్పై రెండు మందిని, ఇప్పుడు ఇంకా స్కోర్ రాసుకుంటున్నారు. ఇవాళ బ్యాంకు క్యూలో ఇద్దరు పోయారు, ఇవాళ బ్యాంక్ క్యూలో ముగ్గురు చనిపోయారని. మరో రకంగా ఇది దారుణ మారణకాండ. అంటే ఎన్నికల్లో ఇది చంద్రబాబు నాయుడు గారు విధానం వలన ఈ చావులు వస్తున్నాయి, ఈ మరణ మృదంగానికి కారకుడు చంద్రబాబు నాయుడు గారు అనే ఒక అపప్రద సృష్టించడానికి అదే పనిగా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. కొన్ని పచ్చి నిజాలు చెప్తే మరి ఎన్నికల కమిషన్ చెప్పిందని చెప్పి సిఐడి వాళ్ళు కేసు పెట్టారు. Land titling act, it's it's a fraud, it's a fraud act. తప్పే ఉంది. ఒక ఫ్రాడ్ని ప్రజాస్వామ్యంలో మేము ప్రజాప్రతినిధులుగా ఉన్నాం, ఫ్రాడ్ని ఫ్రాడ్ అని చెప్తున్నాం. ఫ్రాడ్ కాదు అని వాళ్ళు చెప్పగలరా? ఏమన్నాడు సాక్షిలోనే, ఇంక ఈ చట్టం ఇంకా పూర్తిగా రాకుండానే మమ్మల్ని అల్లరి చేస్తున్నారు అన్నారు. అసలు చట్టమే రాలేదని చెప్పి రెవెన్యూ మినిస్టర్ ధర్మాన ప్రసాదరావు గారు చెప్తున్నాడు. ఈ చట్టం తెచ్చింది నేనే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇరవై రోజుల క్రితం నెల రోజుల క్రితం అన్నాడు. మరి ఆ చట్టం తెచ్చింది జగన్మోహన్ రెడ్డి అయితే మరి ధర్మాన ప్రసాదరావు గారు ఎలా ఎంతో మాట్లాడాడు. ఇంకా గట్టిగా మాట్లాడితే రెండు వేల పంతొమ్మిదిలో అసలు దీని గురించి డిస్కషన్ వచ్చినప్పుడు పయ్యావుల కేశవ్ ఫేవరబుల్గా మాట్లాడాడు. అన్నదాత ఏదో దాతలో రామోజీరావు గారు మాట్లాడాడు. అన్నదాతలో ఎవడో ఒక ఆర్టికల్ రాస్తే రామోజీరావు గారికి ఏంటి ఆ సంబంధం? రామోజీరావు గారు అన్నీ రాస్తాడా? రామోజీరావు గారు అన్నీ చదువుతాడా? అన్నదాత పుస్తకం అసలు ఆయన చదువుతాడా? ఎవడో అందులో పనిచేసి నీ నీ తాలూకు